హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకు వచ్చాను. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ అండి. ప్యూర్ మనకి గాజీ సాటిన్ ఐటమ్స్ అనమాట. క్లియరెన్స్ సేల్ వీడియో అయితే వస్తుంది. సో మిస్ అవ్వకుండా వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపించేది ఆనియన్ పింక్లో గాజీ సాటిన్ అండి. మనకి వచ్చరికి ఫుల్ క్రేపర్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ మనకి రిచ్ పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, యాంటిక్ వీవింగ్తో మీకు ఈ మాదిరి శారీ అయితే ఉంటుంది అనమాట. The best price అండి. నార్మల్ ప్రైజెస్, జనరల్ ప్రైజెస్ కంటే కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ రోజు అయితే వీడియో అయితే మీకు అందుబాటులో ఉంది. Don't miss collection అండి. ఇవన్నీ మనం 2,2కి సేల్ చేసిన ఐటమ్స్ క్లియరెన్స్ సేల్లో మనకి 1899కి ఈ బ్యూటిఫుల్ శారీస్ మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఒకటి వచ్చేసరికి మీకు ఆనియన్ పింక్ కలర్ అండి. ఇందులో గాజీస్ ఉన్నాయి, మష్రూ గాజీస్ ఉన్నాయి. సో నేను రెండు కలిపి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ చూపించింది గాజీ అయితే ఇది వచ్చేసరికి మనకి లావెండర్ కలర్ అండి. ఫోన్లో బ్లూలా కనిపిస్తుంది కానీ బట్ బ్లూ కలర్ కాదండి, పక్కా లావెండర్ కలర్. మరి ఎందుకని కెమెరా డిఫెక్ట్ వస్తుందో నాకు అర్థం కాలేదు, కానీ పక్కా లావెండర్ కలర్ అండి. ఇవి వచ్చేసరికి మష్రూ గాజీస్ సూపర్గా ఉంటుందండి. డైరెక్ట్గా బనారస్ ఐటమ్ అండి, ప్యూర్ బనారస్ ఐటమ్. ఇదైతే మాత్రం ప్యూర్ ఐటమ్ అనమాట. మష్రూ గాజీని సూపర్గా ఉందండి సారీ. ఈ టైప్లో డిజైన్ ఉన్న 3 చీరలు ఎన్నో ఉన్నాయి. సో 3 చీరలు కూడా మీకు మష్రూ గాజీసే వస్తాయి. వీటి ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు 1899కి అందుబాటులో ఉన్నాయండి. 1899కి ఇంత మంచి క్వాలిటీ ఉంది అంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్. మంచి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి గాజీ సాటినేనండి. అంటే మిక్స్లో ఉన్నాయి, 1 by 1 వేయకుండా అన్నీ కలిపి వేసేసామన్నమాట. అసలు ఈ శారీ చూడండి అండి ఎంత బాగుందో. మీకు టిష్యూ ఫీల్ లాగా మెరుపులా కనిపిస్తుంది చూడండి. అదంతా కూడా జరీతో టిష్యూ ఫీల్ ఉందండి శారీ. చాలా బాగుంది. వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఇంత మంచి శారీ ఈ ప్రైస్కి వచ్చింది అని. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. Beautiful colour combination. ఇది వచ్చేసరికి మీకు పింక్ వస్తుంది అనమాట. మీకు ఫోన్లో రెడ్లా కానొస్తుంది కానీ రెడ్ కలర్ కాదండి, పింక్ కలర్. సో డిజైన్ వచ్చేపటికి మనకి ఈ మాదిరి వస్తుంది డిజైన్. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇది కూడా మీకు మష్రూ గాజీ అండి ఈ శారీ. ఎందుకంటే సీరియల్లో వేద్దాం అనుకున్నాను, బట్ చేతికి వచ్చింది వచ్చినట్టు వేసేసాను అనమాట. అందుకని కొంచెం కన్ఫ్యూజ్. శారీ ఫ్యాబ్రిక్ గురించి అస్సలు ఆలోచించద్దండి. ఈ ప్రైస్కి అసలు రావడం అంటేనే చాలా టఫ్. 25 షాప్స్ ప్రైజే ఉందండి. ఇంకక్కడి నుంచి తెచ్చుకొని మాలాంటి వాళ్ళు సేల్ చేసుకోవాలంటే ఇంకెంత ప్రైస్ నడుస్తుందో ఆలోచించండి. 1899కి the best ప్రైస్లో అయితే ఈ శారీస్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయి. Don't miss collection అండి. కలెక్షన్ అయితే మాత్రం అసలుకి మిస్ చేసుకోవద్దు. ఇది కూడా గాజీ సాటీనేనండి. ఇది కూడా మీకు పింక్ కలర్లో వచ్చింది. ప్యూరేనండి ఐటమ్ అయితే మీకు ప్యూరే వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. పింక్ కలర్ అండి, beautiful pink colour. Next one red colour అండి. మంచి ఇప్పుడు దాకా చూసిన యాంటిక్ వీవింగ్ అయితే ఇది గోల్డ్ వీవింగ్ అండి. ఒకసారి చూడొచ్చు. ఇప్పుడు దాకా చూసిన యాంటిక్ వీవింగ్ అనమాట. ఇవన్నీ కూడా గోల్డ్ వీవింగ్ అండి. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల వచ్చినటువంటి కలెక్షనే కానీ లేకపోతే అసలు ఈ ప్రైస్కి వచ్చేటటువంటి కలెక్షన్ అయితే కానే కాదండి. అండ్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు మీరు. జరీ చూడండి. ఇది వచ్చరికి గోల్డ్ జరీ ఇచ్చారు కదా, మరూన్ కలర్ అండి. ఇది కూడా గోల్డ్ జరీనే ఇచ్చారు మీకు. మెరూన్ కలర్, ఇది కూడా గోల్డ్ జరీనే, బుటీ స్టైల్ అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇది యాంటిక్ జరీ, ఇది సిల్వర్ జరీ, ఇది యాంటిక్ జరీ అనండి. సో జరీస్ అంతే, మనకి గోల్డ్ జరీ ఉంది కదా, అందుకే మీకు జరీ తేడా కోసమని చూపిస్తున్నాము. బట్ కలర్స్ మారింది, జరీ అన్నీ ఒకటే కలర్, దాన్ని ఏమంటారు, జరీ కలర్స్ మారింది అంతే. బ్లౌజ్ ప్లెయిన్ అండి, చక్కగా మంచి పళ్ళు. సారీ ఓవరాల్ వచ్చేటికి ఈ మాదిరి అయితే వచ్చింది. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. Don't miss collection. Collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మీకు పర్పుల్ కలర్ అండి, బ్లూలా కానొస్తుంది కానీ పర్పుల్ కలర్. ఇక్కడ దాకా చూసిన అన్నీ కూడా మీకు 1899కి అయితే అందుబాటులో ఉన్నాయండి. ఇంకొక శారీ ఉంది, ఆర్గంజా సాటిన్. ఇది రీచ్ అయిన వాళ్ళందరూ బెస్ట్ రివ్యూ అయితే ఇచ్చారు. సింగిల్ పీసే ఉందండి. యాక్చువల్లీ ఇది ఒక కస్టమర్ది అనమాట. సో మనకేమంటే తర్వాత హోల్డింగ్ అట్లా చేస్తారు కదా, అలా హోల్డ్ చేసిన శారీ చాలా బాగుందండి. రీచ్ అయిన వాళ్ళంతా బెస్ట్ రివ్యూ అయితే ఇచ్చారు. ఇది మనం 22కి పెట్టామండి. టుడే వచ్చేసరికి 1999. ఈ ఒక్క శారీ అయితే 1999కి అవైలబిలిటీలో ఉంది. Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ.